నేడు విచారణకు రండి.
ఏయ్!
ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్కు సిట్ నోటీసు, ఉదయం 11 గంటలకు హాజరు కావాలని స్పష్టీకరణ.
ఆ, ఆ, ఆ,
సాక్షిగా ఎంక్వైరీ కోసము ఇది.
ఆ, ఆ.
అయితే ఇదే వార్తని ఇల్లు ఏమైనా వేసారో చూద్దాం. ఇళ్ళ కూడా ఇళ్ళ ఈ పేపర్లు ఏమైనా వేసారంటే పేర్లు చూద్దాం.
ఏ కాకపోతే పేర్లు జర అటు ఇటు ఉంటాయి కానీ.
అంటే ఇళ్ళ ఎట్టెట్లా పిలుస్తున్నారు, ఏం దేనికోసం అని చెప్తారు. సిట్ నుంచి పిలుపు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్కు నోటీసులు, ఇవాళ ఉదయం 11 గంటలకు విచారణ. ఇది మామూలుగానే వచ్చింది. అయితే ఇంట్లో ఇది ఎక్కువ వచ్చింది ఏంటంటే, గతంలో కేటీఆర్ భార్య ఫోన్ ట్యాప్ అయ్యిందని వార్తలు, దాని గురించి ప్రశ్నించనున్న అధికారులు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇంట్లో కీలకమైన హెడ్లైన్ ఏంటంటే, గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ భార్య ఫోన్ ట్యాప్ అయింది అంటే ఎవరు ట్యాప్ చేయించి ఉంటారు?
ఉమ్, ఉమ్.
కేటీఆర్ భార్య ఫోన్ ట్యాప్ చేయించేంత ధైర్యం ఎవరికి ఉంది? చేసేంత ధైర్యం ఎవరికి ఉంది? అప్పుడు ఎవరు చెప్తే అవుతుంది అది?
తాత ఏమో కానీ నాకు అసలైన అనుమానం బట్టి పీక్తా ఉంది లోపల.
చెప్పేందో
ఇప్పుడు మొన్న హరీష్ రావు పోయిండు సిట్ విచారణ.
ఏరికి
మరి మళ్ళీ ఇప్పుడు ఏమంటే రాములు పిలుస్తుర్రు అంటే మరి అక్కడ ఏమైనా కథ ప్రశ్నలు ఏమేమి అడిగి ఈయన ఏం చెప్పి అందులో ఏమైనా తారుమారు వ్యవహారం జరిగినా లోపలి వ్యవహారం కావాలి ఇప్పుడు జనాలకు.
అయితే లోపల వ్యవహారం కావాలి.
ఆ.
హరీష్ రావు ఎటువంటి వ్యక్తి అంటే మామూలు వ్యక్తి కాదు,
ఉమ్, ఉమ్. అంటే తెలుగు కాలోడా రాములు కంటే
చాలా తెలివి కల్లోడు. ఏని రాములు ఏముందే రాములు తానా పాపం, ఓసారి అమాయకుడు అనిపిస్తుంది.
ఎవరికి బాగానే మాట్లాడతారుగా తండ్రి లెక్కనే.
ఏంటంటే ఇప్పుడు తండ్రి దగ్గర బాగా పైసలు ఉండి ఉన్న పోరగాళ్ళు ఎట తిరుగుతారో గట్టినే తిరుగుతాడు.
ఆ.
కానీ జర ఎత్తు జిత్తులు ఇవన్నీ తెలివయి, ఏ తెలివయ్యాయి.
మలకలు గొల్లాలు ఎత్తులు. అరే
కాకపోతే ఏంటంటే ఒక అహంకారము, పొగరు అనేది ఉన్నది, ఇంకా ఉన్నది.
ఇంకా ఏహే కుర్చీ పోయినాక ఏడుంటుంది పిల్ల
కానీ కుర్చీ పోతే కుర్చీ పుట్టిన కాంచి ఉన్నదా కుర్చీ?
అంటే పుట్టుక సీదా.
ఇక అది అట్లా వచ్చినట్టుంది మరి. అది
మరి లోపల కథ ఏం జరిగింది? హరీష్ రావు పోయి వచ్చినాక మళ్ళీ ఈయన పోవుడు ఏంది?
ఇక హరీష్ రావు పోయి వచ్చిండు సిట్టు విచారణకు. ఏం చెప్పిండు?
ఆ,
కీలక ఆధారాలతో అడిగితే ఆయన గజని అయిపోయిండు. అప్పుడు ఏంది, ఏమో నాకేం తెలుసు, మరి ఏం జరిగిందో నాకు గుర్తుకు లేదు, నాకు యాదికి లేదు, ఏ ముచ్చట చెప్తున్నట.
ఆ, ఆ, ఉమ్,
అయితే ఈయన బయటకు వచ్చి మళ్ళీ ఏం చెప్తాడంటే, అధికారులు విచారణ చేస్తుర్రు, గంట సేపు నిన్ను అడుగుతుర్రు, మళ్ళీ టక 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 బయటికి పోతురట, మళ్ళీ మాట్లాడుకొని వస్తురట, ఈ ఫోన్లోనే మళ్ళీ వచ్చి నన్ను విచారణ చేస్తురట.
ఆ, ఉమ్, ఆ. ఫోన్లోనా?
ఇవి నిజమా అబద్ధమా అనేది అధికారులను అడిగితే చెప్తారు. కానీ అధికారులు ఏమో ప్రెస్ ముందుకు రారు, ఇటువంటి విషయాలు చెప్పరు.
ఆ.
ఇవన్నీ కూడా ఈ రాజకీయంలో ఒక ఎత్తుగడ.
ఆహా.